హాయ్ హలో అండి, వెల్కమ్ టు మై లైవ్ అండి. దేవరానా లేకపోతే సాయి చరణా? ఎవరు ఇంతకి ఇద్దరిలో చెప్పండి. కన్ఫ్యూజ్ చేయబాకండి ఇద్దరు. లైవ్లోకి రాకుండా ఇచ్చేది మీరిద్దరే. హాయ్ అమ్మా, బాగున్నారా? తిన్నారా? నేను కనుక్కున్నాను కదా, దేవరానా కాదా? కూరేటమ్మా? కూర ఇవాళ ఏం కూర చేశానబ్బా? ఏం కూర చేశాను గుర్తు రావటంలో నాకు. వంకాయ బజ్జీ, వంకాయ బజ్జీ సాయి దేవరా. ఏమో అంతే త్వరగా వచ్చేసారు. ఏం అంత త్వరగా వచ్చేసారు? అయిపోయింది, చే- ఏడుకే పోయాము. ఆ, కోలాటం కొంచెం సేపు వేసాము. కోలాటం కాదులే, దాన్ని ఏమంటారు, పండ్ర భజన. ఆయన ఎవరు నచ్చలే ఆయనకి. ఆయన్ని మార్చేసి రేపు ఇంకొక ఆయన్ని. ఏదో నాలుగు వీడియోలు తీసుకున్నాం మేము కూడా, వేసేసి వచ్చేసా. ఆయనకి చెప్పడానికి రావటం లేదు ఎందుకనో మరి, ఎక్కడ నేర్పించాడో తెలియదు కానీ ఆయన నాకు తెలియట్లా. ఆయన ఆయనకి రావట్లా చెప్పడానికి. అలాగే ఇంకెవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఛానల్ సపోర్ట్ చేయండి.
కోరేటమ్మా చెప్పాను కదా, నీకే కదా ఎన్టీఆర్ చెప్పాను, వంకాయ బజ్జీ చెప్పాను కదా, వినలేదా? వెళ్ళిపోయావా? కట్టలేదా? కట్టలేదు సాయి చరణ్, డబ్బులు కట్టలా, ఊరికే పోయేసి వచ్చావు. ఎవరు కడతారో మనకు తెలీదు. ఇంకా నేను కడతాను కదా అన్నట్టు ఎవరు అడగలేదు, ఇంకా ఎవరిని అడగలేదు. లాస్ట్లో కడతారో ఏంటో నాకు తెలీదు. అవన్నీ మేము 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 వేస్తున్నాం కదా ఆల్రెడీ, భజనలలో వాటిలలో వేస్తాం కదా, ఆ స్టెప్పులే కదా, ఇంకా కొత్త స్టెప్పులు ఏమి నేర్పించాడు ఆయనకు వెయ్యి రూపాయలు ఇవ్వడానికి మనమా అని అంటున్నారు జనాలందరూ. తర్వాత చూద్దాం, ఇంకొక ఆయన వస్తాడంట రేపటి నుంచి. అందుకే ఒక గంట రెండు గంటలు వేసాము. ఏడుకి వెళ్ళాము, స్టార్ట్ అయ్యే లోపల ఏడున్నర ఎనిమిదిన్నర కల్లా అయిపించేసాము, ఒక గంటే. నువ్వేం తిన్నావు? నువ్వేం కూర చేసుకున్నావు దేవరా? నువ్వేం తిన్నావు సాయి చరణ్? డబ్బులు కట్టలేదు ఇంకా, ఎప్పుడో కట్టాలి. జై ఎన్టీఆర్ అన్న, జై జై ఎన్టీఆర్ అన్న. ఏం ఎన్టీఆర్ అన్న పాట పట్టావు? ఎన్టీఆర్ పాట పట్టావు ఏం సాయి చరణ్? అలాగే ఇంకెవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. నేను ఎంఎన్ఆర్లోంచి వద్దాం అనుకొని మళ్ళీ Nellore narajanaలోంచి వచ్చా, తర్వాత చూద్దాంలే అని. ఇంకెందుకు వేస్ట్గా వస్తూ రావట్లేదు జనాలు కూడా. ఎంఎన్ఆర్లోంచి వద్దామా ఒక అరగంట పెట్టి, తొమ్మిదిన్నర దాకా పెట్టి తొమ్మిదిన్నర నుంచి ఎంఎన్ఆర్లోకి వెళ్దామా, జనాలు వస్తారేమో చూద్దాం. దీంట్లో ఎందుకు రావట్లేదు అసలు అర్థం కావట్లే నాకైతే. జనాలు ముక్కు మొహం తెలియని పెద్దోళ్ళ దానికి కూడా వెళ్తున్నారు లైవ్లోకి జనాలు. మరి ఇంతమంది చూస్తున్నారు, నాలుగు వందల మంది చూస్తున్నారు, నాలుగు వేల సబ్స్క్రైబర్లు ఉన్నారు. నా లైవ్కి రావట్లేదు ఎందుకు జనాలు అర్థం కావట్లా. దేవరా కూడా పోయినట్టున్నాడు.
స్టార్ మేకర్లో పైన మెసేజ్ల మీద మెసేజ్లు వస్తున్నాయి, కనబడట్లా. దీని మీద starting, plant, lucky number, family contest, party ఇవన్నీ పడుతున్నాయి ఎందుకు నాకు సాయి చరణ్? ఈ మధ్య అసలు సబ్స్క్రైబర్లే రావట్లేదు నాకు. దీని మీద కూడా విరక్తి వచ్చేస్తుంది నాకు, స్టార్ మేకర్ మీద కూడా. ఎందుకు రావటం లేదు జనాలు పడలేక. ఉన్నావా వెళ్ళిపోయావా సాయి చరణ్? కామెంట్లు రావటంలా. నాకు కొత్త పాటలు దొరకటంలా. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకున్నారు నిన్నటి నుంచి వాళ్ళకి, ఒక్క ఫాలోవర్ వచ్చాడు. ఎందుకు ఒక్క ఫాలోవర్ కోసం రావాలా ఛానల్కి? జనాలు కూడా చూడటం లేదు. పది మంది ఇరవై మంది చూస్తున్నారు. ఛానల్కి లైక్ ఇవ్వండి, ఛానల్ సపోర్ట్ చేయండి. ఇద్దరు సమాధానం చెప్పలేదు, ఇద్దరు గమ్ముకు కూర్చొని ఉన్నారు. నువ్వేం తిన్నావు సాయి చరణ్ అంటే సాయి చరణ్ చెప్పట్లా. ఏం కూర చేసుకున్నావు దేవరా అంటే దేవరా చెప్పలా, గమ్ముకు కూర్చొని ఉంటారు మీరు కూడా. నాకు పిచ్చి పట్టి వెళ్ళిపోతా నేను లైవ్లోంచి, ఎందుకు వేస్ట్గా కూర్చొని ఉండడం. వెళ్ళి రెండు పాటలన్నా పాడుకోవచ్చు పోయి స్టార్ మేకర్లో.
నాకు నెట్ రావట్లేదు. అవునా? డబ్బులు అయిపోతున్నాయేమో చూడు. లైవ్లు చేస్తున్నావు కదా, నిన్న లైవ్లు చేసావు, డబ్బులు అయిపోయి ఉంటాయి. నెట్ నెట్ వైఫై ఉందా? వైఫై లేకుండా ఎందుకు ఉంటుంది అంటావా? ఇవి అందరికీ No words, just your stunning అంట. అందాలవో చిలక అందుకో నా లేక, your is stunning అంట. ఇవాళ అనుషక్క చెప్తుంది సాయి చరణ్ అలాగే ఆ, దేవరా, అందరికీ రెండేళ్ళు మూడేళ్ళు అవుతుంది పిన్నులు కూడా రాకుండా కూర్చొని ఉన్నారు జనాలు బొచ్చెడు మంది. ఏం చేస్తావని అడుగుతున్నావు నువ్వు? రెండు ఛానల్ని మానిటైజేషన్ చేసేసుకున్నావు నువ్వు కూడా, ఇంకా ఆ, ఏమొస్తుందిలే రోజుకు పది రూపాయలు వస్తుందని అడుగుతున్నావు కదా అక్క అని అంటుంది అనుష. నేను ఆ మాట అంటే. హాయ్ అక్క, తిన్నావా లేదా అక్క? తినలేదు జేమ్స్, గుడికి వెళ్ళొచ్చాను ఇప్పుడే. నువ్వు తిన్నావా? పెళ్ళిళ్ళు ఉన్నాయేమో కదా. గుడికి వెళ్ళొచ్చాను జేమ్స్ ఇప్పుడే. లైవ్ అయిపోయాక తింటాను. ఆ, అంటుంది అందరూ మానిటైజేషన్ అయినా కూడా పిన్ను రాక తనకలాడుతున్నారు. నువ్వు రెండు ఛానళ్ళు మానిటైజ్ చేసుకొని ఉండవు, ఇరవై వేలు ముప్పై వేలు సబ్స్క్రైబర్లు కూడా మానిటైజేషన్ కాక కూర్చొని ఉన్నారు అని చెప్తుంది అనూష. అలాగే ఇంకెవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఛానల్ సపోర్ట్ చేయండి. ఆ అక్క తిన్నావా లేదా?
మీరు దిష్టి పెట్టి నాకు తొమ్మిది వందలు కూడా దాటలేదు. అమ్మా, నేను దిష్టి పెట్టానా? నేను పెట్టానా? నాకు నువ్వు పెట్టావా? రావటమేలే నాలుగు వందలు దాటినాంచి. ఎన్ని రోజులు అయ్యింది తొంభై వచ్చే తలుపులకి? నాలుగు రోజులు పట్టింది తొంభైకి. ఒక్క రోజుకు వంద వంద వచ్చాయని దిష్టి పెట్టింది నువ్వు, నేను కాదు. ఎందుకని? ఎందుకంటావు ఇద్దరికి అలా తగ్గిపోయినాయి? వాళ్ళ రూమ్లోకి వెళ్ళారుకా ఎట్లా? అదే అనిపిస్తుంది నాకు. వాళ్ళ రూమ్లోకి వెళ్ళి మనకేం ఆదాయం లేదే, వాళ్ళ రూమ్లో ఉన్నానని ఏమన్నా అవతలోళ్ళు పట్టించుకోవట్లేదా? అదే నాకు అర్థం కావట్లా. లేదంటే రాత్రుళ్ళు పాడి పోస్ట్ పెడుతున్నాను, పెట్టాను ఇన్ని రోజులు. ఇప్పుడు పగులు పాడే లోపల ఎవరు పెద్దగా చేసుకోవట్లేదా? ఇవాళ నుంచి మళ్ళీ రాత్రులు పాడదాం ఉండు. లేదంటే పాటలు పోస్ట్ చేయడం తక్కువైంది కాబట్టి ఏమన్నా అలాగా అంటావా? పాటలు ఏమి దొరక్కపోతుండే. నీకేంటి, నీకు ఇంగ్లీష్ అయినా పాడతావు నువ్వు. నాకు అట్లా కాదు కదా, నాకు తెలుగే కావాలి కదా. తెలుగు నాకు నచ్చిన పాటలు లేకపోతుండే. ఏ పాటలు అంటే ఆ పాటలు పాడలేకపోతుంది నేను. నాకు ఇద్దరు జాయిన్ అయ్యారు. చెట్టు లెక్కగలవా సాంగు. అది ఎట్లా తెలుసుద్ది దానికి దానికి ఎక్కారని చెప్తుందా? మనకి యాడ్ చూపిస్తుంది. నేను ఈరోజు బాబా పాట పోస్ట్ చేశాను, చూసారా? నేను ఇంకెక్కడ చూశాను సాయి చరణ్? ఇదే పెట్టావు కదా, ఇప్పుడే పెట్టావు. లైవ్లో ఉండేది కదా, లైవ్గా జాయిన్ అవ్వమనింది నువ్వు. లైవ్లో కాదు. హాయ్ బాలభాస్కర్, బాగున్నావా? రేపు లైవ్ చేద్దాం సాయి చరణ్, నేను గుడికి పోయేసి వచ్చాక లైవ్ పెడదాం, సరేనా? రేపు గుర్తు చేయి నాకు, గుడికి వెళ్ళొచ్చాక లైవ్ పెడదాం ఇద్దరం, ఆ టైంలో పెడదాం. మీ వాళ్ళు ఉంటారేమో కదా, మర్చిపోయా.
అవును, మీ వాళ్ళు ఉంటారు, జాయిన్ అవ్వడానికి ఉండదు. సరే ఊరికే నేను పెడతా లైవ్, సరేనా? కాదు, లైవ్ కాదు. లైవ్లో ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. కాదు, లైవ్ కాదు. ప్రతి ఒక్కరూ లైక్ మాత్రం మర్చిపోకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్ గిఫ్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. భాస్కర్ తిన్నావా? స్టార్ మేకర్లో లోనే లీవా లైవ్? స్టార్ మేకర్లోనే లైవ్. అవును, స్టార్ మేకర్లోనే లైవ్ అనేది నేను కూడా. Like like like. Star మేకర్లోనే చెప్పేది నేను కూడా. నేను అనింది దేవరాని కాదు. రేపు లైవ్ పెడదామని. దేవరానితోటి ఎల్లుండి పెడదాం. Nice nice nice. Support support super super super. Like like like. ఎంతసేపు టైప్ చేస్తావు అలాగా? చాలాసేపు పడుతుందా? ముందే చేసి పెట్టుంటావా? అంతసేపు చేస్తున్నావు. తిన్నారా భాస్కర్? అలా మౌనంగా ఉండకండి, లైవ్లో ఉండేవాళ్ళు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. సరే, ఎల్లుండి సాయి చరణ్ దేవరా నేను మన ఇద్దరం లైవ్ చేద్దాం. రేపు స్టార్ మేకర్లో చేద్దాం. ఎక్కడ ఉన్నా సభకు హాజరు కావాలని కోరుకుంటున్నాం. Welcome. ఉన్నారా దేవరా? వెళ్ళిపోయాడా? ఏమైంది నగరానికి? ఒకవైపు మెసేజ్లు రావట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు. మన లైవ్లు అంతే. ఇంకా బాలభాస్కర్ ఇంకెంత, ఒక రెండు రోజులు వెళ్ళిపోదాం, ఎంఎన్ఆర్లోకి వెళ్దాం. దాంట్లో అయితే ఒక పది మంది అన్నా వస్తారు. ఇంకెందుకు దీన్ని మానేద్దాం అనుకుంటున్నా నేను. ఇప్పుడే ఒక పది నిమిషాలు పెట్టేసి ఆపేద్దామా? ఎంఎన్ఆర్లోకి వద్దామా? ఎంఎన్ఆర్లోకి వెళ్దామా? ఎంతమంది వస్తారో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. తిన్నారా? ఏం తిన్నారు? ఎలా ఉన్నారు? ఎంఎన్ఆర్లోంచి వద్దాం.
దీంట్లో మన ఫోటో కూడా పెట్టుకోవచ్చు కదా సాయి చరణ్. దీంట్లో మరి నీకు ఎంఎంఎస్ అని పడుతుంది, కానీ గీతం మాత్రం సంగీతం అని పడుతుంది ఏంటి? నాకు డ్యూటీ ఉంది. వెళ్ళిపోతున్నావా? అహ్మద్ బి. అలాగే జీరోకి వచ్చేసింది ఏంటి? అందరు వెళ్ళిపోయారా? వెళ్ళిపోయారా సాయి చరణ్? ఇది స్టార్ట్ డ్యూయట్ అంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది స్టార్ట్ డ్యూయట్ అంటే చూడు ఇలా చూపిస్తుంది. ఇలా చూపిస్తే మనము సింగిల్ మన సైన్ బ్లూ పార్ట్ అని పెట్టామనుకో సోలో అని చూపిస్తుంది మళ్ళీ. ఇంకా ఎక్కడ నేను డ్యూయట్ పెట్టాలి? నేను డ్యూయట్ కొడితే ఇలా చూపిస్తుంది. ఎక్కడ పెట్టాలో తెలియటం లేదు నాకు. అందుకే నేను ఒక్కదాన్ని పాడుతున్నా. నేను పాడలేదు, ఇంట్లో ఉన్నా. చంపిస్తారు, చంపేస్తారు. నేను పాడలేను, ఇంట్లో ఉన్నాను, చంపేస్తారు. అవునా? పండు పార్టీ రూమ్లో కాదు, నేను చెప్తే నార్మల్ దానిలో వెళ్ళి పాడాలి. హాయ్ ఫ్రెండ్స్, ఒక్క నిమిషం సాయి చరణ్. బాయ్ అండి. సరే నేను ఎంఎన్ఆర్లోంచి వస్తాను. బాయ్.